Hi, very good morning. Diabetic పీపుల్లో రోజు రోజుకి పెరిగిపోతానే ఉన్నారు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డయాబెటిక్గా మెడిసిన్ యూస్ చేస్తున్న వాళ్ళని ఇన్సులిన్ స్థాయికి వెళ్లకుండా, అలాగే ఆ మెడిసిన్ యొక్క పవర్ని తగ్గించుకుంటూ వాళ్ళ ఆర్గాన్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కోర్ వరాక్వి రీజన్ స్టెమ్వి అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అండ్ డయాబెటిక్ని రివర్స్ చేయాలంటే అది ఏజ్ ఫ్యాక్టర్, వాయు కాలుష్యం, జల కాలుష్యం వల్ల మీ శరీరం అయినటువంటి డ్యామేజ్ని దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి అనే దాని మీద ఒక ఐడియాలజీకి రావాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఈ కోర్వరాక్వి రీజన్ స్టెమ్మీని వాడడం వల్ల మీరు అదర్ ఆర్గాన్ని డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తారు. ఈవెన్ మీ శరీరంలో క్యాన్సర్ సెల్స్ గ్రో అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తారు. ఈ రోజున చాలామందికి తెలియకుండానే ప్యాంక్రియాసిస్ క్యాన్సర్ కూడా వస్తుంది. అలాంటి సమస్యల నుంచి మీరు చక్కగా బయటపడే అవకాశం కోర్వరాక్వి రీజన్ స్టెమ్వి ద్వారా తీసుకోవచ్చు. అండ్ దీన్ని వాడడం వల్ల మన శరీరంలో మంచి శక్తితో పాటు మన ఆర్గాన్ అనేవి చక్కగా రిపేర్ అవ్వడానికి మనం తీసుకుంటున్నటువంటి ఒక nutritional supplement and supplement core వరాక్వి and reason స్టెమ్వి. ఇందులో యూస్ చేయబడినటువంటి thirty four type of ingredients ఏవైతే ఉన్నాయో అవి హై న్యూట్రిషనల్ వాల్యూస్తో పాటు మీ బాడీలో ఉండే డెఫిషియన్సీస్ని తగ్గించడానికి ఎంతగానో దోహదపడతాయి. ప్లస్ హై యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మీ వ్యాధి నిరోధక శక్తితో పాటు మీలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతూ మీ యొక్క దినచర్యని సాఫీగా చేయడానికి కోర్ వరాక్వి రీజన్ స్టెమ్వి పనిచేస్తుంది. ఇది ప్రివెన్షన్ కేటగిరీ ప్రోడక్ట్. ప్రాబ్లం రాకుండా ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ప్రాబ్లం వచ్చిన తర్వాత కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది.